ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్నగ్రంథమునుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. వైద్యులు మరణము తథ్యమని నిర్ణయించిన తరువాత మీరు నాటకీయముగా కోలుకున్నారు. గోవాలో జరిగిన ఆ సంఘటన వైద్యులను ఆశ్చర్యచకితులను చేసినది. సాయి. ఆనాడు సాయంకాలము నాలుగు గంటలకు నేను రాజభవనం నుండి వేదిక వరకు నూట యాభై అడుగులు నడిచి ఉపన్యసించాను. మరునాటి ఉదయము గవర్నర్చే పిలువబడిన ఇరవై ఐదు మంది వైద్యులు, ఎందరో వైద్య విద్యార్థులు సమాలోచనను ఏర్పాటు చేశారు. వారి మధ్య జరిగిన చర్చ ఏమిటంటే, అపెండిక్స్ బ్రద్దలైన తరువాత కూడా శస్త్రచికిత్స లేకుండా ఆ దేహములో ప్రాణం ఎట్లా నిలిచి ఉన్నదని. వారిలో ప్రధాన వైద్యుని మాటలివి: మనము నిరుపయోగమైన చర్చలో మునిగి ఉన్నాము. శ్రీ సత్యసాయి బాబా భగవంతుడు. స్వామి అక్కడ ఉన్న ఇరవై ఐదు మంది వైద్యుల కొరకు ఒక్కసారిగా ఇరవై ఐదు ఉంగరములు సృష్టించాను. వారంతా స్వామికి శరణాగతులైరి. అంతేకాక ఏ రోగికైనా శస్త్రచికిత్స ప్రారంభించే ముందు సాయిరామ్ అని స్మరించుట మొదలుపెట్టారు. ఆనాడు ఆకాశవాణి నేను మరణించుచున్నానని ప్రకటించాను. భారతదేశంలో ప్రముఖ వైద్యులు విచ్చేశారు. నా దేహము నలుపు రంగులోకి మారెను. వైద్యులు మహా అయితే ఇంకా పది నిమిషములు బ్రతకవచ్చునన్నారు. నేను అప్పుడు ఆ రోజు సాయంకాలం ఉపన్యసించేదనని, ఒక భక్తుని జబ్బును తీసుకుంటేనని చెప్పాను. భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన ఒక వైద్యుడు కావచ్చును, కానీ మీరు మరణమునకు అతి చేరువలో ఉన్నారని నేను చెప్తున్నాను అని. సాయంకాలం నాలుగు గంటలకు చూడమని నేను బదులిచ్చాను. ఇస్లాం. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.